786 News Channel Media, your voice, our report. 42వ డివిజన్ టిడిపి మైనారిటీ నాయకుడు Jaffar Mohideen Garu ఆధ్వర్యంలో ప్రత్యేకంగా నెల్లూరు నగరంలో ఉన్న 1 టౌన్ పోలీస్ స్టేషన్లో CI Koteswararao గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. శాలువా, పూలమాలలు మరియు బొకేలతో సత్కరించారు. అదేవిధంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆయన నిండు నూరేళ్లు జీవించాలని, ఇంకా పోలీస్ శాఖలో మరింత ఉన్నత స్థాయి పదవిని పొందాలని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గౌస్ బాషా, ఖాదర్ బాషా, Khajavalli, Munna, Sanavulla, Aziz గారు పాల్గొన్నారు.
పుట్టినరోజు సందర్భంగా 42 డివిజన్ టిడిపి ఇన్ఛార్జ్ అయిన జాఫరుద్దీన్ భాయ్ మరియు అతని అనుచరులతో వచ్చారు. I was very happy. Thank you, thank you very much Jafar Bhai.
ఈరోజు మా 1 టౌన్ CI గారు జన్మదిన శుభాకాంక్షలు. మేము ముస్లిమ్స్ అందరూ కలిసిమెలిసి వచ్చి, దేనికంటే ఒక 1 టౌన్ లిమిట్లో ఏం నేరాలు జరగకుండా, హత్యలు జరగకుండా, ఏం జరగకుండా ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉన్న CI ఎవరైనా ఉంటే మా 1 టౌన్ లిమిట్లో మా CI గారు. దేనికంటే ఇదే కాదు, ఏదైనా అందరినీ కలుపుకుపోవటం కానీ, రౌడీ షీటర్లని మందలించడం కానీ, బంగ్యాకి అరికట్టిన నాయకుడు ఎవరైనా CI గారు ఉన్నారంటే నెల్లూరులో మా 1 టౌన్ CI గారు. కోట ఇంకా బాగా రావాలని, ఇంకా పని చేయాలని మనసు కోరుతున్నాం. ఇట్లాంటి పుట్టినరోజులు ఇంకా చాలా చేసుకోవాలని మనస్ఫూర్తిగా మేము మైనార్టీ తరఫున మేము కోరుకుంటున్నాము. దేనికంటే ఇట్లాంటి CIలు ఇంకా ఆరోగ్యంగా ఉండాలా, మా దేవుడి తరఫున మనస్ఫూర్తిగా మేము మసీదులో పోయేసి దువా అలా చేసుకున్నాము. దేనికంటే స్ట్రిక్ట్ అధికారి ఉండాలా, అందరినీ కలుపుని వ్యక్తి ఎవరన్నా అంటే మా 1 టౌన్ CI గారు. ఇట్లాంటి జన్మదినం ఇంకా కోరుకోవాలని మేమంతా ప్రార్థనలు చేస్తున్నాం. అందుకోసం దువా కూడా చేపిస్తున్నాము.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.